హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నిన్న సంక్రాంతి శుభాకాంక్షలు, అదే బిలేటెడ్గా ఇవాళ వచ్చేసి కనుమ శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతికి వచ్చేసి నాకైతే ఒక హ్యాపీ జరిగిందండి. అదేంటంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, అమ్మో మొయ్యలేకపోతున్నాను. ఇది వెట్ గ్రైండర్ అనమాట. ముగ్గుల పోటీల్లో మనకు వచ్చిందండి ఇది. ఫోటో చూపిస్తాను చూడండి, అదిగోండి. అది ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చింది మనకి ప్రైజ్ అయితే ఫస్ట్ ప్రైజ్ అండి ముగ్గురు పోటీలో మనకు వచ్చింది. నిన్న పెట్టారనమాట మాకు. ఇది వచ్చేసి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టారండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి మాకు టైం వచ్చి ఫస్ట్ 20 మినిట్స్ అన్నారండి. మేమైతే ఆశ్చర్యపోయామన్నమాట. 20 మినిట్స్ ఏంది అసలు, అంటే ఎప్పుడు అసలు 20 మినిట్స్ ఏమేస్తామండి మామూలుగా నీట్గా శుభ్రం చేసుకునేసరికి 20 మినిట్స్ ఒక 10 మినిట్స్ పట్టుద్ది అనమాట. ఇంకా 10 మినిట్స్లో ఏం వేస్తాం ముగ్గు. అందుకే చాలామంది తర్వాత రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ 45 మినిట్స్కి ఇచ్చారు. ముగ్గు కూడా మీకు పెడతానండి లింకులో, అదే వీడియోలో పెడతానండి, అది చూడండి ఎలా ఉందో చెప్పండి ముగ్గు మీరు కూడా. నేనైతే పెట్టరనుకున్నాను కానీ వాళ్ళు పెట్టారండి పోటీలు అయితే. నెక్స్ట్ మళ్ళీ ఇది చూపిస్తాను ఓపెన్ చేసి కూడా. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను. ఇదండి వెట్ గ్రైండర్ అయితే ఇది వచ్చింది. ఇది వచ్చి ఎలక్ట్రాన్ కంపెనీ అండి. ఇదిగోండి లిడ్ ఇచ్చారు దీనికి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రైండర్ బాగుందండి. ఇదైతే చాలా బరువుగా ఉందండి తీద్దామంటే, ఇంకా అందుకే నేను తీయట్లేదు. ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఒకటి ఇచ్చారు, ఇది ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ రాళ్ళు అయితే. నెక్స్ట్ ఇది ఒకటి ఇచ్చారు. వెట్ గ్రైండర్ వచ్చిందండి. దీని మీద కాస్ట్ అయితే ఒక 5000 వరకు అయితే ఉందండి. ఇంకా ప్రస్తుతానికైతే ఇది ఇదండి. నా వీడియో చూసి ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను మీకు. ఇదండి మొత్తానికి సంక్రాంతి అయితే మంచి హ్యాపీగా జరిగింది. నేనైతే హ్యాపీ అండి. ఫస్ట్ ప్రైజ్ అది లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే వీళ్ళే పెట్టారండి, సేమ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళే. అప్పుడు వచ్చి నాకు మిక్సీ వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చింది. లాస్ట్ ఇయర్ ఏం రాలేదు, ఈ ఇయర్ మాత్రం ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే కొంచెం బాగా వెయ్యని వాళ్ళు కూడా, అంటే బాగా వేయడం అని కాదు, తక్కువ మంది వచ్చారండి. దానివల్ల కూడా మనకు ప్రైజ్ వచ్చిందేమో అనుకుంటున్నాను నేనైతే. మొత్తానికి ముగ్గు చూసి అయితే మీరు కామెంట్ చేయండి, ఫస్ట్ ప్రైజ్ వస్తుందా లేదా అనేది. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికైతే ఈ హ్యాపీ మూమెంట్ అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను ఈ వీడియో చేశాను. అందరికీ కూడా మరొకసారి కనుమ శుభాకాంక్షలు అండి. Thank you అండి. నా వీడియోస్ ఇలానే ఆదరిస్తూ ఉండండి. Thank you అండి. Thank you very much.